Hai friends, dandalu. బాగుండరా? మన కృష్ణగిరి జిల్లా డెంకనికోట, ఒసూరు, సూళగిరి, అంచెట్టి, వేపనపల్లి తాలూకాలలోని ఉపాధ్యాయులకు ఒక విజ్ఞప్తి, ఒక రిక్వెస్ట్. అయ్యా, మా తాత, మా ముత్తాత మారప్ప కూడా తెలుగే చదివింది ఇక్కడ. నేను ఆయన మునుమనముడు, మేము తెలుగే చదివింది ఇక్కడ. మనకి ప్రభుత్వం ఇప్పుడు గవర్నమెంట్ ఒక సబ్జెక్ట్ చదువుకోవచ్చు అనే ఆప్షన్ కూడా ఇచ్చింది. పేరెంట్స్ ఇష్టపడితే బిడ్డలకి ఒక సబ్జెక్టు స్కూల్లో తెలుగు చెప్పియొచ్చు అనే ఆప్షన్ మనకు వచ్చింది. తల్లిదండ్రులు కూడా మీరు కూడా తెలుసుకోవాలా. ఇంకో విషయం ఏమంటే, మేము స్కూల్ దగ్గరికి పోతే, మేము చిన్నప్పుడు చదివిండే పీయూపీ స్కూలు, ప్రాథమిక పాఠశాల, గవర్నమెంట్ హై స్కూలు, ఉన్నత పాఠశాల, మహోన్నత పాఠశాల, హయ్యర్ సెకండరీ స్కూలు. ఆ స్కూల్ దగ్గరికి పోతామంటే మాకు ఒకే ఒక బాధాకరం ఏమంటే, ఇంగ్లీష్ అక్షరాలు ఉండదు, తమిళ అక్షరాలు ఉంది, కానీ తెలుగు అక్షరాలు మాత్రం చెడిపేస్తూ ఉండారు. ఎలా ఏం ప్రాబ్లం? గవర్నమెంట్ ఒక సబ్జెక్ట్ చదువుకోమని చెప్పింది కదా, ఒక సబ్జెక్ట్ మనం చదువుకోవచ్చు. ఎలా అంటే మన తాతల ముత్తాతల కాలం నుంచి ఇక్కడ తెలుగు స్కూల్ నడిచిండాయి. ఇదే తమిళనాడు గవర్నమెంటే మనకు తెలుగు చెప్పించింది, తెలుగు బుక్స్ ఇచ్చింది మెడ్రాస్ గవర్నమెంట్. అట్లుండేటప్పుడు తెలుగు బోర్డు ఉంటే ఏం నష్టం మీకు? తెలుగు బోర్డు పెట్టండి. ఎలా అంటే ఈ పొద్దు సోషల్ మీడియాలో ఎంతోమంది ఇన్స్టాగ్రామర్సు, యూట్యూబర్సు స్కూల్ని దత్తత తీసుకొని స్కూల్లో ఎన్నో కార్యక్రమాలు జరిపిస్తూ ఉంటారు. కారణం ఏం తెలిసినా, నేను చదివిండే స్కూలు అని. మేము చదివిండే స్కూలు మాకు ఒక ఉనికి, మా స్కూల్ అని తెలుసుకున్న దానికి ఆ జాగాలో మాకు ఒక ఉనికి ఉంటుంది. ఇది మా స్కూల్, మేము చదువుకొని మా జ్ఞాపకాలు ఉంటుంది. మీరు అక్కడ తెలుగు బోర్డులు అంత చెడిపేసి మీటికి మాకేమనిపిస్తుంది తెలిసిన, మాకు అక్షరం కనబడితే మా ఎమ్మ ఉంది అని మేము అనుకుంటాము. అదే మీరు అక్షరాన్ని చెడిపేసి మిటక మా ఎమ్మ చచ్చిపోయా, ఆ స్కూల్కి అజ్జిపేటకు కూడా మాకు మనసు వస్తలేదు సార్. ఎందరో మంది బిలియనర్స్ ఉండారు అదే స్కూల్, ఇది మన ప్రాంతంలో చదివిన వాళ్ళు ఎంతెంతో గొప్ప మహానుభావులు అంతా ఉంటారు. వాళ్ళ ఊరికి వచ్చినప్పుడు ఒకసారి ఆ బోర్డు కనబడితే వాళ్ళకి మనసు, అబ్బా మన స్కూల్కి పోయి వస్తాము, ఏమన్నా ఫంక్షన్ అయితే మన స్కూల్ ఏమైనా చేస్తామని ఒక ఆశ వస్తుంది. మీరు ఆ బోర్డుని చెడిపేస్తూ ఉంటారు. గవర్నమెంటే చెప్పింది బోర్డు పెట్టొచ్చు, చిన్న అక్షరాలతో పెట్టొచ్చు, పెద్ద అక్షరాలు హండ్రెడ్ పర్సెంట్ వచ్చి తమిళ అక్షరాలు ఉండాలా, యాభై పర్సెంట్ ఇంగ్లీష్ అక్షరాలు ఉండాలా, అదర్ లాంగ్వేజ్ ఇరవై ఐదు పర్సెంట్లు మనం పెట్టుకోవచ్చు అని చెప్పి గవర్నమెంటే మనకి అవకాశం ఇచ్చింది. దయచేసి తెలుగు బోర్డులు పెట్టండి ఈ ప్రాంతంలో. మన డైనికోట, ఒసూరు, సూళగిరి, అంచెట్టి, యాపనపల్లి ప్రాంతాల్లో అన్ని స్కూళ్ళను తెలుగు బోర్డులు పెట్టండి సార్. మాకు ఒక ఆశ అవుతుంది, ఏదో స్కూల్లో ఫంక్షన్ చేసినప్పుడు మేము కూడా కలుసుకోవాలా, మేము కూడా మా స్కూల్కి ఏమైనా చేయాలని ఆశ ఉంటుంది. ఎలా అంటే ఇదే మనకి ఇప్పుడు ఉగాడి భూమికి కొట్లాడుకొని మొచ్చులెత్తుకొని నరుకులాడుకొని వస్తూ ఉండాము. కానీ మీకు నిజం తెలుసుంటానే, మన స్కూల్కి ఎకరాల కొద్ది భూములు ఇచ్చినారు మహానుభావులు, కానీ వాళ్ళ పేర్లు ఏడా మీరు పెడతా లేదు, వాళ్ళ ఫోటో కూడా లేదాడ స్కూల్లో. ఒక ఎకరా భూమి ఇచ్చిండారు, దేవస్థానానికి నేలలు ఇచ్చిండారు, హాస్పిటల్కి నేలలు ఇచ్చిండారు, పంచాయతీ ఆఫీస్కి నేలలు ఇచ్చిండారు, బీడీ ఆఫీస్కి నేలలు ఇచ్చిండారు. కానీ వాళ్ళ ఫోటోలు మాత్రం మీరు ఏడా ఒక ముడుకులో కూడా పెడతలేదు.
ఇచ్చినోడు పుచ్చిన కుక్క, తీసుకున్నాడు తిరుమల స్వామి అని మా పక్క సామెత. ధన్యవాదాలు. జై తెలుగు తల్లి. నా మాటల్లో మీకు బాధ అనిపించింటే నన్ను క్షమించండి.